Okay, hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, చాలా డేస్ తర్వాత కెమెరా ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈరోజు ఒక మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేసాను. నిజంగా చాలా డేస్ అయింది నేను కెమెరా ముందుకు వచ్చి వీడియోస్ చెయ్యక. సో అందుకనేసి ఈరోజు ఎలా అయినా సరే ఒక మంచి వ్లాగ్ అయితే షూట్ చేయాలని డిసైడ్ అయిపోయాను అనమాట. చాలామంది అడుగుతున్న ఒక డౌట్ ఈ వీడియోలో క్లారిటీ చేద్దాం అనుకుంటున్నా. సో అందుకనేసే ఈ వీడియో అనమాట. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుందన్నమాట. నేను ఈ మధ్య రెగ్యులర్గా వీడియోస్ చేయట్లేదు కదా ఫ్రెండ్స్. సో అందుకనేసి నేను ఏదైనా వీడియో పోస్ట్ చేసినా చాలామందికి వెళ్ళకపోవచ్చు. సో అందుకనేసే ప్లీజ్ నా కోసం దయచేసి ఒక్క చిన్న లైక్ కొట్టారంటే మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుందన్నమాట. నా సైడ్ నుంచి అయితే నాకు అదొక్క రిక్వెస్టే. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలో మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో మ్యాటర్ ఏంటంటే కనుక, చాలామంది అడిగారు కదా, ఈ హౌస్ ఎవరిది, ఎవరికి కట్టించారు, ఏంటి, చాలా చాలా డౌట్స్ ఉన్నాయి కదా. సో ఆ డౌట్స్ అన్నిటికీ ఈ రోజుతో నేను ఈ వీడియోలో క్లారిటీ ఇచ్చేస్తాను అనమాట. ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? ఈ హౌస్ ఎవరి కోసం, మీకోసమా మీ అమ్మ నాన్న కోసమా అని అడిగారు కదా. నిజంగా చెప్తున్నా, ఆ ఇల్లు కం అదేమంటారు కట్టించింది మొత్తం కూడా మా అమ్మ నాన్న వాళ్ళ కోసమే, నా కోసం అయితే అస్సలు కాదు. ఈవెన్ నేను తీసుకున్నాను కూడా చెప్పేశాను అనమాట, నాకు వద్దు అని కూడా ఆ ఇల్లు. ఎందుకంటే ఎందుకో నాకు ఆ ఇంటి మీద అస్సలు లేదండి, నాకు తీసుకోవాలని లేదు, అసలు ఆ ఇంటి అంటేనే నాకు ఇష్టం లేదనమాట. అందుకనేసి దాని మీద నేను ఎప్పుడు హోప్స్ పెట్టుకోలేదు. డే వన్ నుంచి కూడా నాకు దాని మీద అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. సో అందుకనేసి నేను దాని మీద ఎక్కువ హోప్స్ ఏం పెంచుకోవాలా. ఆ తర్వాత అప్పుడెప్పుడో ఒక ఏమంటారు ఒక మూడు లక్షలు అప్పుడెప్పుడు ఒక four years five years back ఒక మూడు లక్షలు పెట్టి దాన్ని స్టార్ట్ చేసామన్నమాట. నా దగ్గర ఉండింది త్రీ ల్యాక్స్ మాత్రమే. ఆ తర్వాత చేతి నుంచి మా నాన్న కూడా వేసి దాన్ని కొంచెం కంప్లీట్ చేసామన్నమాట. చాలామంది అడుగుతున్నారు కదా, అది చూడడానికి అంత చిన్నగా ఉంది, దీనికి పదకొండు లక్షలు అయిందా అని. పెట్టింది మేము, కట్టించింది మేము, ప్రతి రూపాయి కౌంట్ నా దగ్గర, ప్రతి దానికి నేను నోట్ చేసుకుంటా. ఎందుకంటే ఇప్పుడు అమ్మ నాన్న దగ్గర కొడుకైనా కూతురైనా ఇప్పుడు నేనే వాళ్ళకి అన్నీ, ఎందుకంటే అన్నీ నేను చూసుకుంటున్నాను కాబట్టి. నాకు తెలియకుండా ఇంట్లో ఏది నడవదు. ఈవెన్ చెప్పాలంటే మా తమ్మునికి కూడా సగం తెలుసు సగం తెలియదేమో. నాకు మా నాన్నకి మా అమ్మకి తప్ప మా తమ్మునికి కూడా కొన్ని కొన్ని తెలియవు. ఎందుకంటే మా ఇంట్లో నాకు అంత ఇంపార్టెంట్ ఉంటుంది అనమాట. ఏదైనా సరే మా నాన్న చెప్పకుండా చేయడు. అదొకటి నాకున్న మంచి నమ్మకం అనమాట. ఎందుకంటే కనుక ప్రతి చిన్నది కూడా మా నాన్న నేను కూర్చొని మాట్లాడుకొని, అంటే దగ్గర లేకపోవచ్చు బట్ కాకపోతే మా ఇద్దరి మధ్య మాటలు ఉంటాయి కదా. సో ఫోన్లో అయినా సరే డిస్కషన్ చేసుకొని దీనికి ఇంత పెడుతున్నాం, దీనికి ఇంత పెడుతున్నాం, దీనికి ఇంత అవుతుందమ్మా, దీనికి ఇంత పెట్టాలా అమ్మా, అదమ్మా ఇదమ్మా అని ప్రతిదీ మేము మాట్లాడుకొని నిర్ణయం తీసుకుంటాం అనమాట. ఇప్పటికీ కూడా అది కంప్లీట్ అవ్వాలి అంటే కూడా ఇంకా టూ ల్యాక్స్ కావాలి మాకు.
అన్నీ కౌంట్ వేసుకున్నాం, అన్నీ లెక్కలు వేసుకున్నాం. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి గోడ కట్టి దానికి గేట్లు పెట్టాలి అంటే కనుక ఫ్రంట్ అండ్ బ్యాక్కి దగ్గర దగ్గర టూ ల్యాక్స్ కావాలి. చాలామంది అడిగారు కదా పదకొండు లక్షలు అయిందా ఇంటికి అని. అయింది, అక్షరాల అయింది. అప్పు చేసి మరీ పెట్టాం. అంటే డే నేను ఎక్కడి నుంచి చెప్తున్నా అంటే హౌస్ స్టార్ట్ చేసిన డే వన్ నుంచి నేను చెప్తున్నా అనమాట. అప్పటి నుంచి ఇప్పటిదాకా అది కంప్లీట్ చేయడానికి దగ్గర దగ్గర అంతా లెక్కేస్తే కనుక పదకొండు లక్షలు అయింది. ఓన్లీ ఇంట్లో కరెంటు బిగించడానికి అయిందండి బాబు ఎనభై వేలు డబ్బులు. ఓన్లీ కరెంటు బిగించడానికి ఇంట్లో ఆ కరెంట్ ఏమంటారు, లైన్లు, వైర్లు, తీగలు, బోర్డులు, బాక్సులు, లైట్లు, ఫ్యాన్లు, ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క ఫ్యాను, ఒక్కొక్క రూమ్లో అవి మొత్తం ఉన్నది. కిచెను, హాలు, సపరేట్గా చిన్న రూమ్ అనమాట. మొత్తం కలిపి ఒక మూడు మూడు లాగా డివైడ్ చేసామన్నమాట. అంత చిన్న ఇంట్లో మనం డివైడ్ చేసుకున్నాం, మాకు సరిపోతుంది అనమాట అది. బట్ ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆ ఇల్లు నా కోసం అయితే కాదు, మా అమ్మ నాన్న కోసం మాత్రమే. ఇప్పుడు అమ్మ నాన్న అడవిలో ఉంటున్నారు, నా కోసం వాళ్ళు ఇల్లు అమ్మేశారు ఒకప్పుడు. ఇప్పుడు మాకు అమ్మ నాన్నకి ఇల్లు లేదు. సో ఆ ఇల్లు ఏంటంటే కనుక వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఎలా తీసుకున్నారో అనేది నాకు కూడా అంతగా తెలీదు. నేను అంత డీటెయిల్గా అడగలేదు కూడా, ఎందుకంటే నాకు అవసరం లేదనిపించింది కాబట్టి నేను అడగలేదు. అమ్మ నాన్న తీసుకున్నారు, మేము కట్టించుకుంటున్నామమ్మా అన్నారు, సరే కట్టించుకోండి అన్న. మధ్య మధ్యలో హెల్ప్ చేశాను. అవన్నీ మా పర్సనల్స్ ఉంటాయి కదా, సో అన్నీ షేర్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. బట్ కాకపోతే చాలామంది అడిగారు కదా అని నేను చెప్తున్నా అనమాట. ఈరోజు పదకొండు లక్షలు అయ్యిందా అంటే అయ్యిందండి. మా దగ్గర బాండ్ పేపర్లు కూడా ఉన్నాయి. నేను అప్పు తీసుకున్నాం కదా, ఆ పేపర్స్ అన్నీ ఉన్నాయి. ఎందుకు రీసెంట్గా మేము చేసిన చిన్న ఫంక్షన్ ఉంది చూసారా, అదేమంటారు మేలిమిద్దె అంటారు అనమాట మా సైడు. దాని అందరూ ఏమంటారు నాకు తెలీదు, మాకెళ్ళైతే కనుక మేలిమిద్దె అనే అంటారు. ఇంట్లో చేరాలంటే ముందు అది చేయాలి కంపల్సరీ అంటారనమాట. అది చేసే మేము ఇంట్లో చేరాలి. సో దానికోసం అయిందండి మాకు దగ్గర దగ్గర ముప్పై వేలు దాకా అయింది. ఆ థర్టీ థౌజండ్ నేను ఇచ్చా, అవి అందరికీ తెలియవు కదా, సో నేనే ఇచ్చా. ఓకే, ఇంకా నెక్స్ట్ ఏముంది అడగాల్సిన డౌట్లలో? నాకు తెలిసి ఇంక ఈ రెండు డౌట్లే అనుకుంటా కదా చాలామంది క్లారిటీ అవ్వాల్సింది. పదకొండు లక్షలు అయిందా అంటే అయింది. ఇప్పటికి కూడా పెడుతూనే ఉన్నారు. దానికి ఫో ముందర వెనకాల కాంపౌండ్లు కట్టాలి, ఎంత పని ఉందో. కూలీలకు అవుతుందండి బాబు. సిమెంటు, ఇసుక, ఇటుకలు ఇవన్నీ పక్కన పెడితే కూలీలకు అవుతున్నాయి. వేలకు వేలు కూలీలు పోతున్నాయి. కట్టే వాళ్ళు ఉంటారు కదా, మేస్త్రీలు, బేల్దారులు, కూలీ వాళ్ళు, వీళ్ళకి పోతున్నాయి అన్నమాట అమౌంట్లు. ఒకప్పుడులా కాదు, ఇప్పుడు చాలా కూలీలు పెరిగిపోయాయి. ఒక్కరోజు ఒక మనిషి కూలీకి వచ్చిన ఇంకా వెయ్యి రూపాయలు రెండు వేలు ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళకి. అవన్నీ అందరికీ తెలియవు, అడుగుతూ ఉంటారు అంతే. పెట్టినోడికి తెలుస్తుంది కదా వాల్యూ ఏంటి అనేది. సో అలాగా ఖర్చు పెట్టిన వాళ్ళకి మాకు తెలుస్తుంది. పదకొండు లక్షలు అయ్యిందా అంటే అయ్యింది, అక్షరాల అయ్యింది. ఇంకా అవుతుంది, ఇంకా రెండు లక్షలు కావాలి అవి కంప్లీట్ కావాలంటే కూడా. దానికోసం లేక ఆపేసి పక్కన పెట్టేస్తాం దాన్ని ఇంకా అలాగా.
ఇంకేమున్నాయి డౌట్స్? నాకు తెలిసి అయితే కనుక ఈ రెండు చాలామంది అడిగిన డౌట్లు అనమాట. బట్ నేను కూడా ఉంటా. నాకు ఇల్లు, మరి మీకు ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అని అంటున్నారు కదా, సో ఇది ఒక పాయింట్ ఉంది, ఇది కూడా మాట్లాడేద్దాం. ఇప్పుడు మాది ఇంకొకటి బేస్మెంట్ ఉందన్నమాట. అది కంప్లీట్ చేసుకోవడానికి, ఇది కట్టడానికి మాకు తలకిందులు తపస్సు చేసామన్నమాట. అది కట్టాలి అంటే ఇంకా కొంచెం టైం పడుతుంది. అది నా కోసం మాత్రమే, నాకు నా పిల్లలకి ఆ ఇల్లు అనమాట. అమ్మ నాన్నకి తమ్ముడికి ఈ ఇల్లు అనమాట. అమ్మ నాన్న ఎట్లా అంటే కనుక మా తమ్ముడి దగ్గర ఉండాలనిపిస్తే వాడి దగ్గర ఉంటారు, లేదు నా దగ్గర ఉండాలనిపిస్తే నా దగ్గర ఉంటారనమాట. సో ఇద్దరికి మా ఇద్దరి మధ్య ఏ రోజు ఎలాంటిది విభేదం రాకుండా ఉండాలి అనేసి నా ఇల్లు నాకి, వాడి ఇల్లు వాడికి. రేపొద్దున వాని పెళ్ళైన తర్వాత వాని పెళ్ళం దేక్తుందని ఎవరికి తెలియదు. ఎందుకు ఈ కాలం కొద్ది ఎవరు చూడరు. నాకైతే ఎవ్వరి మీద హోప్ లేదు, నిజంగా చెప్తున్నా కదా, నేను ఎవ్వరి మీద హోప్ పెట్టుకోలేదు. ఈవెన్ మా అమ్మ నాన్న మీద కూడా నాకు హోప్ లేదు. ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడ ఉంటారు. ఇప్పుడు నా దగ్గర ఉన్నారనుకో, మహారా అంటే నాకు ఉన్నంతలో నేను లక్షణంగా చూసుకుంటా. లేదమ్మా నేను నా కొడుకు దగ్గర ఉంటానంటే అక్కడనే ఉండని పర్లేదు, వాళ్ళకి ఎక్కడ నచ్చితే అక్కడ ఉంటారు వాళ్ళు. నాకు ఎవ్వరి మీద హోప్ లేదు, నేను ఎవ్వరి మీద డిపెండ్ అవ్వదలుచుకోలేదు. నాది అంటూ నాకు ఒకటి ఉండాలి అంతే. దానికోసం మాత్రమే నేను కష్టపడుతున్నా. ఓకే, చాలామంది అడుగుతున్నారు కదా, ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది, నాకు మళ్ళీ దీంట్లోనే అన్నీ చెప్పాలంటే కష్టమవుతుంది అనుకుంటా. ఇంకా కొన్ని కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి, అవన్నిటికి కూడా నేను క్లారిటీగా ఇస్తూ ఒక్కొక్క వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఇంకా. ఎందుకంటే చాలామంది చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, మీరు ఇంటి దగ్గర ఉండి పిల్లల్ని చూసుకోవచ్చు కదా. దీనికి కూడా నేను ఒక వ్లాగ్ చేసి పెడతా, ఎందుకోసం నేను ఇలా ఉన్నాను అనేది కూడా మీకు క్లారిటీ ఇస్తాను తర్వాత. ఈ రోజు వీడియోలో అయితే కనుక ఇది వరకు మనం స్టాప్ చేసేద్దాం, ఎందుకంటే కనుక ఇంతకంటే లెంత్ అవుతే కనుక మీకు బోర్ కొడుతుంది, నాకు ఇంట్రెస్ట్ ఉంది చెప్పాలని. ఈ వర్క్ అయితే కనుక మన హౌస్ కోసం అయితే కనుక ఇప్పుడు కట్టిస్తున్న ఇల్లు అయితే అమ్మ నాన్న కోసం మాత్రమే అండి, నాకైతే కాదు. నాకు ఆ ఇంట్లో ఉండాలని కూడా లేదు, బట్ కాకపోతే నా కోసం నేను ఇల్లు కట్టుకున్నంత వరకు అయితే ఆ ఇంట్లో ఉంటా, ఎందుకంటే నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు కదా. సో అందుకనేసి నా కోసం అంటూ నేను ఒక ఇల్లు కట్టుకునేదాకా అమ్మ నాన్న దగ్గర ఉంటా, ఆ తర్వాత నా ఇంట్లో నేను ఉంటా. ఇప్పుడు వరకు అయితే నా తమ్ముడికి అమ్మ నాన్న కోసం మాత్రమే, నాకు ఎలాంటి హక్కు లేదు, నాకు వద్దు కూడా. నాకంటూ నాకు ఒక బేస్మెంట్ ఉంది, దానికోసం నేను కష్టపడి నేను కట్టుకుంటా, ఆ తర్వాత ఇంకా గొప్పగా చెప్పుకుంటా. ఓకే, ఇంకా ఇంటికి అంత అమౌంట్ అయిందంటే అయింది, దానికోసం కూడా నేను క్లారిటీ ఇచ్చేసా. ఒకరోజు ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు నా దగ్గర బాండ్ పేపర్స్ ఉంటాయి కదా, అవన్నీ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను క్లారిటీగా చూపిస్తాను. ఎందుకంటే మా నాన్న ప్రతిదీ నోట్ చేస్తారు కదా, అవన్నీ నా దగ్గర ఉంటాయి. ఇక్కడెక్కడ మ్యూజిక్ వస్తుంది, ఇంకా కాపీరైట్ వస్తుంది. ఓకేనా, నేను స్టూడియోలో ఉన్నా, ఈరోజు కొండాపూర్ స్టూడియోలో ఉన్నా. సో అందుకనేసి కొంచెం వీడియో చేసుకోవడానికి నాకు టైం దొరికిందనమాట, అందుకే ఈరోజు వీడియో అయితే చేసేసాను. ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది అంటే కామెంట్లో షేర్ చేయండి. మీకు ఇంకా ఏమేమి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో షేర్ చేయండి, దాన్ని బట్టి నేను బ్లాగ్ చేసి పెట్టేస్తాను. ఓకేనా, బాయ్.